హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే maredumilli నుండి చాలా మారుమూల కొండల మీద నివసించేటువంటి కొండరెడ్డి గిరిజనులను పలకరించడానికైతే వెళ్తున్నాము అండి.
దారి పక్కనే మనకు బాగా పరిచయమైనటువంటి ఒక చేనుమకం ఉందన్నమాట. ఆ ఇక్కడ సోమలమ్మ అమ్మ వాళ్ళు అయితే ఉంటారు. ఒకసారి వెళ్ళి పలకరిద్దాం. మరి ఉన్నారా లేదా అనేది తెలీదు. ఎటున్నారు వీళ్ళు? ఎక్కడ ఏదో మాట వినిపిస్తుంది. ఇక చూసుకోండి, ఎండాకాలము ఒక రెండు నెలలు మాత్రమే ఊర్లో ఉంటారన్నమాట. మిగతా టైం అంతా కూడా ఇక్కడే ఉంటారు. మరి వీళ్ళు ఎటు వెళ్ళిపోయారో నాకు అర్థం కావట్లే. అంటే ఏవో మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఇక్కడ ఏదో డబ్బాలో ఏదో ఊరబెట్టారు, ఏంటో మరి చూద్దాం, చూసేద్దాం. హాయ్, ఇవి పనస పనస అవి అండి ఊరబెట్టుకున్నారు. దీంతో వీళ్ళు చాలా ముఖ్యమైన పదార్థాన్ని ఒక దాన్ని తయారు చేస్తారులేండి. నేను ఇప్పుడు చెప్పలేనులే, మీకు ఏమన్నా తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఇలా గిరిజనులు అయితే మాత్రం ఇలా పనస పళ్ళు వచ్చినప్పుడు ఈ పనస పండ్లు ఇలా ఆ బాగా ఊరబెట్టి దీంతో చాలా ముఖ్యమైన పదార్థాన్ని ఒక దాన్ని తయారు చేస్తారు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను మాత్రం నా నోటితో చెప్పలేను ఆ పదార్థం ఏంటనేది. ఇదిగో ఇలాగ చక్కగా చల్లగా ఉండడానికి ఆముదమాకులు వేసి ఊరబెడతారన్నమాట. అంటే పైన పెడతారు ఆముదమాకులు. వీళ్ళు మకంలో అయితే లేరు, గన్నెలు ఉన్నాయి. ఇదిగో చేపలు పట్టేది ఏమంటారు దీన్ని, అది ఉంది. ఇదిగో బిళ్ళమ్ములు, బాణమ్ములు, ఇవి పిట్టల్ని కొట్టేవండి. ఇదిగో చూడండి, ఇదిగో పిట్టల్ని కొట్టేవి. జనరల్గా వేట కోసం వాడేవి అలుగులు అయితే ఇలా ఉంటాయి కదా, కానీ వీళ్ళు పిట్టల్ని కొట్టేవి అనమాట. ఇదిగో ఇవే తయారు చేసుకున్నారు ఎక్కువ. ఇదిగో నేను చెప్పానా ఇక్కడ ఏదో పని చేస్తూ ఉన్నారు, మాటలు వినబడుతున్నాయి అని. అమ్మా పిలమ్మా పిలు, నేను ఎప్పుడో ఉండుండి వస్తాను కదా, అందుకే నన్ను గుర్తుపట్టలేకపోతున్నాయి.
అంతే.
ఎలా ఉన్నారమ్మా, బాగున్నారా?
బాగానే.
ఏం పనులు చేస్తున్నారు?
ధాన్యం వేస్తామని కొండదాన్ని.
ధాన్యమా, కొండ ధాన్యమా, బుడమలా? రండి ఒకసారి చూద్దాం. తమ్ముడున్నాడా?
తమ్ముడు ఊర్లో ఉన్నారు.
ఊరికి వెళ్ళాడా? ఓహో, ఇక్కడ భోజనాలు చేశారా?
ఇక్కడ భోజనం
అబ్బాబ్బాబ్బా, అరిటాకులు తెచ్చుకొని భోజనాలు చేశారు చక్కగా. అయిపోయినాయా భోజనాలు?
అయిపోయింది.
ఏది ఇదేనా బుడమ చేని?
బుర్మ.
బుడమ చేని మొలిచేసింది బాగానే. ఇప్పటి వరకు పని చేసి చేసి కాసేపు రెస్ట్ తీసుకుంటున్నారా? అవును, చల్లగా కూర్చున్నారన్నమాట. మొత్తం గడ్డి తవ్వి తవ్వి రాగులు జల్లుతున్నారా?
అలాగే.
జల్లేసారా? ఉన్నాయా రాగులు ఇంకా?
ఉన్నాయి.
అంటున్నారు చేస్తాను.
ఆహా, ఇంకా తువ్వేది ఉందా?
ఇప్పుడు మళ్ళీ పట్టుకుంటాం పని.
అదే అదే. మీది ఎక్కడమ్మా చేని?
మళ్ళీ అది కింద పక్క రోడ్డు కింద, రోడ్డు కింద పక్కంది.
కింది పక్క మీదే. ఆహా, ఇప్పుడు మీరు వీళ్ళ పనికొచ్చారు కదా
సాయం చేయడానికి,
సాయం చేయడానికి. రేపొద్దున్న మీరు పిలిస్తే వీళ్ళు వస్తారు, అంతేనా? అలా చేతి సాయాలు చేసుకుంటారు కదా. ఆహా, బాగానే. ఏమేం పండిస్తున్నారు అక్క ఇక్కడ?
ఇక్కడ రాగులు, బుడమ,
రాగులు, ధాన్యము, పప్పు, కందులు,
కందులు,
ఏది వస్తుంది తినడం ఇంకా.
తినడానికి మా పెట్ట మరి పందులు వస్తాయి.
మకం పెడతారా ఈ ఏడు? పందులు వత్తి మకం. మరి ఎప్పుడు వస్తారు ఇక్కడికి మకం?
అప్పుడే అక్టోబర్ నవంబరు
అప్పటికే ఈయన పండు అప్పటికే.
ఆహా, ఈ చేన్లు మంచి అందం వచ్చినప్పుడు వస్తారు కదా.
ఈనడము పండడం ఉన్నప్పుడు వస్తాం.
అప్పుడు వస్తారా? చక్కగా బాగుంది. మరి ఏం కూర వండుకొచ్చావమ్మా ఇంతమందికి?
పప్పు చారండి.
పప్పు సారే. పోయినేడు పండించిన పప్పులే.
పండలేదండి నేరేడు పప్పులే, నేరేడు పండలేదు.
మరి ఎక్కడ పప్పు?
సొంతకాడ పప్పు కొన్నాను.
సంతపప్పే. అబ్బా, చోళ్ళు కదయ్యి.
చోళ్ళు, కొండకందులు జల్తాను.
చోళ్ళునా కొండకందులా? ఇప్పుడు ఈ జల్లుతావా? జల్లు. అవేటక ఏ బుడమలు ఇంకా అన్ని కలిపి జల్లేస్తారా?
బుడమలు ఈ జల్లమంది ఇంకా ఇక్కడ రాగులు వేస్తాను.
ఆహా, ఇగో బుడమ ధాన్యం ఎలా ఉన్నాయో పొట్టిగా ఉంటాయి చక్కగా. ఇప్పుడు ముందు ఇలా ఖాళీ నేల దగ్గర జల్లేసి అప్పుడు ఆ ఏంటవి గొబ్బాలతో తవ్వుతారు కదా. ఇదిగో ఈ గాజుకూర మొక్కను మాత్రం పెరకలేదు,
తినడం కొంచెం
తినడానికి పనిచేస్తుందని దాచుకున్నారు గాజుకూర మొక్క. పొట్లాలు గట్టా కట్టుకుంటే భలే ఉంటాయి. వీళ్ళిద్దరైతే అక్క చెల్లెళ్ళు అండి. చూడండి, కలిసి వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. పోయిన సంవత్సరం నుండి మనం వీళ్ళ దగ్గరికి వస్తూ పలకరిస్తూ ఉంటాము.
దుంపల దొడ్డిలోన నడుమూరాక జల్లుకుంటినా. ఆడురా చిన్నరావు భూదేరే మొక్క సాగే
వాడు ఎరిగాడు మరి.
కోన సాగేదా తోరే పోయేదారా బన్న ధ్వని బన్నే ఎంది రంబల దేవియా ಎಂದು ఇడితి రంబల దేవి నేను తూరి దుమ్మంకడ ఈతినియా అలయో కొడాల తిరోబల కొడా నిట్టారే కోపోగా చుట్ట బొండో బొడ్డ బొడతా బొడ్డ అందో కోనోయాల పెంచు.
చెల్ల తాగో చెల్లెలు కియా,
హే బకలే
చెల్ల తాగే చెల్లెలు కియు, మల్ల తాగో మరదలో కియా,
అయ్యో సాగో మరదలో కయ్యో లట్టో కోడాలయ్యో
మల్ల తాగో మరదలో కియో, మామి తాగోన ఎల్లిన చుట్ట, మామి తాగోన ఎల్లిన చుట్ట, ఇందమే మరగలి పోగా చుట్ట.
ఓ ఎల్లిన చుట్ట బకలే హే బకలే.
బకలే అంటే ఏటమ్మా?
లందేవో చాంగే లందేవో అందు కోనో యాల
అది అది ఏచ్చలండి.
ఏక్షానికి బకలే అంటారా?
చించార్.
బాలే ఉన్నది. ఎప్పుడు పాడతారు అలాంటి పాటలు?
మేము పెళ్ళిళ్ళకి పాడుకుంటాం.
పెళ్ళి పెళ్ళకి
మీ పెళ్ళిళ్ళకి పాడతారా? అబ్బా, అయితే మీరు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు రావాలి మీ ఊరు.
పెళ్ళిళ్ళకి పాడుకుంటాం.
సీ సీదవేమ చెట్టు అంటారు, దుబ్బు తీయాల
ఏటేటి ఏటన్నది?
సీదవేమ.
ఏదేది దేనికి పని చేస్తుంది అది?
ఇది ఇది మన ఆరోగ్యానికి సెలవు చేస్తుంది అన్నమాట.
సలవ చేస్తుందా?
లోన దుంప తింటారు.
దుంప తింటారా? ఆహా, మందు తయారు చేస్తారట అనేసి విన్నాను నేను.
మందు చేస్తాను ముందుకు.
ఇదిగో ఇది కదా. ఏం మందు చేస్తారమ్మా దీంతోనే?
అది ఎవరికో మరి తెలిసిన వారికి పని చేస్తుంది.
అంటే లోన వేడి ఆద్దు కదా మనిషికి, దానికి అందులో ఉన్నాయి అన్ని రకాలు. కరక చెట్టు,
ఏంటో కలుపుతారులే
ఏయో కలిపి చేస్తారులే కదా.
అడ్డ అడ్డ చెక్క,
వైదుగుళ్ళు.
తరతి, అంటి అన్నీ కలుపుతారు.
అన్ని
ఈ రక్త విర విరసన అన్నమాట.
రక్త విరేచనాలకే అదే.
ఎర్రని ఎండని కూడా లెక్క చేయకుండా వీళ్ళు పాటలు, పద్యాలతో చాలా సరదా సరదాగా చేను పనినైతే చేసేస్తూ ఉన్నారు అండి. ఆ వీళ్ళతో కాసేపు ముచ్చటించిన తర్వాత వీళ్ళ చేను మకం నుంచి నేను ఆ ముందుకు కదిలానన్నమాట. వెళ్తూ ఉంటే రోడ్డు మీద ఒక పెద్దాయన చేతిలో అదేదో కొత్తగా పట్టుకొని వస్తూ ఉన్నారు. ఏంటనేది అడుగుదాం.
అన్నయ్య ఏం పేరు అన్న మీ పేరు?
సుబ్బిరెడ్డి పల్లెల
పల్లాల సుగ్గిరెడ్డా. ఏ ఊరు మీది?
చిక్కవాడు ఇదే
చెక్కవాడే. ఆహా, కాదన్నా ఇదేదో బ్రెయిన్ లాగా మెదడులాగా ఉంది, ఏంటిది? పట్టుకోండి పట్టుకోండి మీరే. ఏంటిది?
గుండె కొక్క ఇది గుండె కొక్కు
ఓయ్ గుండెంకొక్క. ఇప్పుడు అదేం చేస్తారన్నా?
తింటారు, తింటారు కూర వండుకుంటారు.
ఎలాగా కూర వండుకుంటారా? అబ్బా,
ఇది పొర పచ్చుతారు ఇది మొత్తం.
ఆహా, అదేంటి పసుపు పసుపు ఉన్నది కదా,
ఇది పది ముద్ర కొక్క ఇది.
ఇప్పుడు ఏది వండుతారు?
ఇది మొత్తం తీసేస్తుంది ఇది పచ్చాడిది. ఇది ఇది
జున్నులా ఉంది కదా, ఇది తీసేసి అది వండుతారా?
అదే అది
బాగానే ఉంది అయితే ఇది. అబ్బా, జున్నులా ఉంది చూడడానికి. ఈ కొక్కును వండుతారట. ఓకే,
ఇది కొంచెం ముద్ర కొక్క ఇది.
ముదిరది
నేత కొక్క అంటే ఇలా ఉంటుంది, ఇలాగా ఇలాగా కంచి మోడాలి
తెల్లగా ఉంటుంది. సరే సరే. లేత కుక్క అయితే తెల్ల ఉంటుంది.
తెల్లగా ఉంటుంది ఒక్కటే.
మరి ఆ ఒక్కటే దొరికిందా? అమ్మ వండుతుంది అయితే ఇప్పుడు. సరే సరే వెళ్ళండి.
వెళ్తాం.
పురుగునే.
maredumilli మండలంలోని ఈ చెక్కవాడ గ్రామాన్ని దాటుకుని ముందుకు వెళ్ళిన తర్వాత చూస్తున్నారు కదా, పచ్చని ఎత్తైన కొండలు. ఆ ఈ కొండల మీద అయితే ఒక మూడు కుటుంబాలు నివాసం ఉంటున్నాయంట. ఆ మూడు కుటుంబాలు కూడా ఒకే దగ్గరే కాదండి, కొండకు ఒక కుటుంబం నివాసం ఉంటున్నారట. ఇప్పుడు మనకైతే తిరగడానికి చాలా పెద్ద టాస్కే అన్నమాట.
ఇదిగో ఈ విధంగా కొండ మీదకి దారి కనిపిస్తుంది కదా అండి, ఇలా నడిచి వెళ్ళాలట. వెళ్దాం, వాళ్ళు ఇలా వెళ్ళాలని చెప్పారు అంతే. ఎవ్వరూ నాతో పాటు తోడుగా రావట్లేదు, నేను ఒక్కడినే వెళ్తున్నాను. అక్కడ ఉండేవాళ్ళు మనల్ని చూసి భయపడతారా, మనల్ని భయపెడతారా? ఎందుకంటే తెలియదు కదా, ఒక అన్వాంటెడ్ పర్సన్ సడన్గా వాళ్ళ చేను మకాల్లోనికి వెళ్తే భయపడతారు, లేకపోతే భయపెడతారు. కొండ మీదకంటా వస్తే ఎంత బాగుందో చూడండి, చూడడానికి బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంది. కొండ మీదకి ఎప్పుడో కరెంటు స్తంభాలు అయితే లాగారు అండి, కరెంటు వైర్ కూడా కన కలిపారు. కానీ ఇదిగో ఈ కరెంటు వైర్ ఇక్కడ వరకే అన్నమాట, ఇక్కడ ఆగిపోయింది, కనెక్షన్ అయితే మాత్రం లేదు. ఇదేదో కరెంటు ఉన్నట్టుగా కనబడుతూ ఉంటుంది అంతే. ఎత్తైన కొండల మీదకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎలా అయితే ఉందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది కదా. ఆ కింద కనిపిస్తుంది కదా అండి ఇల్లు, అక్కడ ఒక ఫ్యామిలీ ఉంటున్నారట. ఇక్కడ ఎవరో చెల్లి వాళ్ళు ఏదో చేస్తున్నారు, చేలో పని అనుకుంటా. ఏం చేస్తున్నారో చూద్దాం. చెల్లి <laughs> భలే ఉందమ్మా మీ కొండపోడు అయితే మాత్రం. ఏం చేస్తున్నారు చెల్లి? ఏదో ఏదో కూ
కూర కోస్తున్నామండి, గాజుకూర.
గాజుకూర అంటారా?
అవునండి.
గాజుకూర మొక్కల్లా ఉంటుంది కదరా,
ఇది కూడా అలాగే ఉంటుందండి, గాజుకూరలాగే ఉంటుందండి ఇది కూడా.
మరి దీన్ని ఏమంటారు? ఇది కాకరపాదుల్లా ఉన్నాయి కదా,
కాదండి, అంటే పిట్ట వెక్కడు కూర అంటారండి దీన్ని.
ఏమంటారు?
పిట్ట వెక్కడు కూర అంటారండి.
పిట్ట పిట్ట వెక్కుడు కూర, కాకరపాదు ఉన్నట్టుగా ఉందిరా.
ఇది అలాగే ఉంటుందండి, ఇది అలాగే ఉంటుంది. కానీ చేదు ఉండదండి, తీయగా ఉంటుందండి.
చేదు ఉంటుందరా? తీయగానే ఉంటుందా?
తీయగా ఉంటుంది. దీనికి కోసే ఇలా కోసేసుకొని ఆకులు వేసుకొని పొట్లం పెట్టుకొని మంటలు వేసుకొని తింటారండి అన్నంతో, బాగుంటుందండి.
అన్నంతో తింటారా?
అవునండి.
అబ్బా, ఏది ఎంత కూరేరారు? చాలా కూరేరారు.
ఇది సాలకూర ఏమండి,
ఇదిగో ఇదిగో దీన్ని అయితే గాజు కూర అంటాం.
ఇది గాజుకూర అంటారండి దీనికి.
అవును, దీన్ని గాజు కూర అంటారు.
కూర అంటారండి.
మరి ఇది కాకర తీగల్లా ఉన్నాయి, ఇది పిట్టవెక్కుడు కూర.
ఆ పిట్ట వెక్కడ కూర అండి. ఇది కూడా బాగానే ఉంటుందండి తింటే.
ఆహా, తీగలు తీగలుగా తీగలు తీగలు అన్నీ ఏరేరా.
తీగలు తీగలుగా ఉంటుందండి ఇది.
ఇప్పుడు తింటారు చెల్లి ఇది?
తింటామండి.
ఈ కొండ మీద అయితే ఎన్ని ఇల్లులు ఉంటాయి చెల్లి?
మూడు ఇండ్లు ఉంటాయండి.
మూడు ఇల్లులే.
అవునండి.
ఏది ఇప్పుడు ఇక్కడ కనిపించే ఈ ఇల్లు ఒకటి,
ఈ పైన ఒక ఇల్లు ఉందండి. అక్కడక్కడ ఒక రెండు ఇండ్లు ఉన్నాయండి.
అంటే దూరం దూరంగా ఉంటారు.
దూర దూరంగా ఉంటాయండి ఉంటారండి.
ఆహా బాబా, చాలా దూరము.
అవునండి.
<laughs>
మాకైతే ఇలా బాగానే అనిపిస్తుందండి. అంటే మీ మా ఏజెన్సీ పక్క అలాగ ఉంటుందండి. మీకంత అలవాటు లేదు కదండి.
<laughs>
<laughs> ఎలాగెలాగ అనిపిస్తుందిలే.
అదే అదే ఎలాగెలాగో అనిపించదులే కానీ ఇలాంటి ఆ ప్రకృతి, చక్కటి పచ్చని కొండలు, స్వచ్ఛమైన గాలి, ఆ ఈ అడవుల్లో దొరికేటువంటి ఇదిగో ఇదేం కూర అన్నారు ఇలాంటి కూర, ఇది పిట్టవెక్కుడు కూర, ఇలాంటివి చక్క చక్కటివి దొరుకుతూ ఉంటే ఆ వాటిని చూస్తూ ఉంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుందిరా.
పిట్ట ఎక్కడ కూరండి. అవునండి.
మేము కూడా ఆ ట్రైబ్సే, కాకపోతే ఊర్లో ఉంటాం అన్నమాట.
ఇవి తింటామండి, తోటకూర, పిట్ట వెక్కడ కూర, గాజు కూర అలాంటివి తింటామండి మేము.
అలాంటి అన్ని తినుకుంటూ మీరు ప్రశాంతంగా ప్రకృతి ఒడిలో ఆ అడవి పక్షుల్లాగా ఇక్కడ నివసిస్తూ ఉంటారు.
మనం ఎక్కిన మొదటి కొండలోని మొదటి ఇల్లే ఈ చెల్లి వాళ్ళది అండి. ఈ కొండ మొత్తానికి కూడా వీళ్ళే యువరాణులు, ఆ వనదేవతలు అన్నమాట. వీళ్ళ నాన్నగారు, అమ్మ, ఈ చెల్లి, ఆ వాళ్ళ తమ్ముడు వీళ్ళంతా కలిసి ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. ఆ చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇలాంటి పచ్చని ప్రకృతి ఒడిలో సహజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి గాలి, నీరు తీసుకుంటూ వీళ్ళు ఎలాంటి ప్రదేశాల్లో నివసిస్తూ ఉన్నారో చూడండి. వీళ్ళ ఇల్లు కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంది.
అదెందుకు ఏ కూరలు వేయడానికి? అయ్యో పిట్ట వెక్కడ కూర అండి.
ఏం కూర ఇది? పిట్ట పిట్ట వెక్కుడు కూర, నాకు పేరు మర్చిపోతున్నాను. పిట్ట వెక్కుడు కూర అంటే అంటే చూడండి, మీరైతే ఎప్పుడు తిని ఉండరు నాకు తెలిసి. ఇది అంటే కాకర తీగల్లాగే అనిపిస్తా ఉంది. ఏది చిన్నది చూస్తానంటే చేదు ఉంటుందేమో చూద్దాం. చేదు ఉండదా?
చేదు ఉండదండి, తీయగా ఉం మాకైతే తీయగా ఉంటుందండి. మరి మీకు ఎలా కనిపిస్తుందో. బాగానే ఉంది కదండి.
చేదు లేదు.
కొంచెం వేద్దాం.
మరి ఇలా అడవుల్లో ఉండే వాళ్ళకి మరి చక్కగా అవి తినాలి ఇవి తినాలి అంటే ఏవి దొరకవు కదా. సో వాటి వల్ల ఇవి అన్నమాట. ఇలాంటివి తింటూ ఉంటారు చక్కగా. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, స్వచ్ఛమైనది, ప్రకృతి పరంగా దొరికింది.
ఉప్పు వేసి ఇలాగ ఇలా కలిపినట్టు చేయి కూర.
కొంచెం ఉప్పు గడ్డ కూడా అలా వేసుకుంటారు కదమ్మా,
వేసుకుంటారు.
గడ్డలు ఉప్పు.
అలా వెనకాల వైపు కనిపిస్తున్న కొండ కొండపోడు మీదేనండి?
అవునండి.
అబ్బో, మరి అక్కడ ఒక పాక కూడా కట్టుకున్నారు చిన్నది, వర్షం గట్ట.
అంటే వర్ష వర్షం వచ్చేటప్పుడు అక్కడ ఉంటామండి.
అదే అదే గబాలన పరిగెట్టి రాలేరు కదా.
అదే కదా.
ఇలా కడతామండి కూర.
ఆకుల్ని కడుతున్నావా చెల్లి?
ఇది ఇక్కడ కట్టు.
మరి ఊడిపోకుండా గట్టిగా కట్టాలి కదా. ఓహో, సారాకు పెట్టేశారా?
అవునండి.
సరే, ఉన్నది
మరి తాడు
తాడిది ఉందండి.
తాడున్నది.
ఉందేటే?
ఇలా కట్టామండి. ఇది మంటలు వేస్తామండి.
లోపల పొయ్యిలో పెట్టేస్తారా? భలే ఉంది మీ ఇల్లు, చిన్నగా. వావ్, నిప్పులు లేనట్టున్నాయి కదా.
నిప్పులు తక్కువనే
నిప్పులు సరిగా లేవండి.
మరి ఎలాగా సరిపోతాయా?
సరిపోతుందిలే. ఉడుకుతుంది అందవే ఎలా మీద.
ఈ చెల్లి వాళ్ళ నాన్నగారు అయితే ఆ కొండకి దిగువన ఉంటున్న మరో ఇంటికి తీసుకువెళ్లారు అండి. అయితే ఈ ఇంట్లో ఒకే ఒక్క పెద్ద ఆయన నివసిస్తూ ఉంటారంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆయన ఇక్కడ లేరు, మరి ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఎవ్వరు లేరు ఇంట్లో అయితే మాత్రం. కానీ ఆ ఇల్లు ఆ పరిసరాల్ని చూసేసి వద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. ఆ చూస్తూ ఉంటే పచ్చని కొండల మధ్య చక్కగా ఆ ముని ఆశ్రమం లాగా భలే అనిపిస్తూ ఉన్నాయి కదా ఈ ఇల్లులైతే మాత్రం.
ఇంత ఎత్తైన కొండల మీద ఇంత లోపలికంట మీరు నివసిస్తా ఉన్నారు. ఈ కొండల మీద మీరు ఏమేమి పండిస్తారండి?
ఇది రాగులు, సామ, గంటె, కుర్ర అయ్యాక
మామూలు పొలాలు అయితే ఉండవు.
పొలాలు ఉండే. ఇక కొద్దిగా వ్యవసాయం లేదు కదన్నా, గరువు భూమి లేదు.
మరి మీకు ధాన్యం అది ఎలా అండి?
ఇలా కొండకాడ తువ్వితే వస్తుందిలే.
ఆహా, కొండ ధాన్యం అవేమంటారు?
కొండ ధాన్యం ఉంటుంది.
అవేం ధాన్యం అంటారు అవి?
బుడుమ ద బుడుమలు, తోక ధాన్యము అంటారు.
ఆ బుడమలు బుడమలు. తోక తోక ధాన్యం కూడా.
తోక అంతది కదా, దానికి తోక ధాన్యం అంటారు, బుడుమకి బుడుమ అంటారులే.
ఆహా.
ఆ రెండే వేస్తాం. అందులో పాటు సోడే కలిపి విత్తుతాం. గంటె, కుర్ర అవి వేస్తాం.
మరి అవన్నీ మీరు తిండికేనండి అమ్ముకుంటారా?
తిండికే, అమ్మడానికి ఉండదులే, మేము తిండికే.
మీరు తిండికే, ఇంకా ఏడాది పొడుగు అదే తింటారు.
అదే తిండి మా పంట వచ్చిన వరకు అదే వాడుతాం.
మీరు ఏ వస్తువు తినాలన్నా పండగ చేస్తే గాని ముట్టుకోరు,
పండుగ చేస్తే కానీ తింటాం. అడవిలో ఉంది అప్పుడే.
అప్పుడే తింటారు.
ఇప్పుడు తిండికి ఇక సొడుగదా. ఇక ఫస్ట్ కాడ మేము ఏది పండుగ చేస్తాము టంకాకి, మామిడికి.
ఏది కూడా చెయ్యయ్యారు. మామిడి టెంక
ఆ మామిడి టంక పండుగ చేస్తే తర్వాత లేదు, ఇంకా లేదు ఇంకాను.
చేశారా లేదా? ఇంకా చేయలేదు.
ఆ తర్వాత ఈ కుర్ర పండుగ చేస్తాం. కుర్ర పండుగ చేసిన తర్వాత ఈ దసరా పండుగ అంటాం, అది చేస్తాం. అది చేసినది పప్పు సిరిపప్పులు పండుతావు కదన్నా, ఆ పండిన తర్వాత పప్పు పండుగ చేస్తాం. లాస్ట్కు పెద్ద పండుగ అంతది చోడే రాగులా చేస్తాం.
రా చోళ్ళు రాగులకి పెద్ద పండుగ.
పెద్ద పండుగ అప్పుడే ఇక డోలాలు అన్ని మంచి. అప్పుడు జనవరి అయిపోయిన తర్వాత లాస్ట్లో చేస్తాం అది.
అదే మనం పొయ్యి దగ్గర ఏంటది పిట్టవెక్కుడు కూర పెట్టాం కదా, పొట్లం కాలు ఉంటుందంటారా? ఇంకా కాలాలా?
తేలకు ఉడికితే ఉడుకుతుంది.
ఉడికిపోయి ఉంటుందా? వెళ్దామా మరి, చూద్దాం పదండి, ఇప్పుదాం పిట్టవెక్కుడు కూర.
పద తేలకు ఉడికిపోద్దులే.
ఈ ఇల్లు అయితే వీళ్ళ అన్నగారి ఇల్లట అండి, ఎవ్వరు లేరు, ఒక ముసలాయన పడుకొని ఉన్నాడు, వీళ్ళ నాన్నగారట. ఈ వెనకాల వైపు ఉండే ఇల్లు అయితే మాత్రం వీళ్ళదన్నమాట. బాగా అనిపిస్తూ ఉంది. మరి నీళ్ళన్నీ కూడా మీరు ఆ బోధ దగ్గరే తెచ్చుకుంటారండి. మరి ఆ కింది పక్క బచ్చలోళ్ళు ఎక్కడికి తెచ్చుకుంటారండి నీళ్ళు?
మరి అక్కడ ఉన్నదండి ఇది.
అళ్ళకి అళ్ళకు ఒక బోధ ఉన్నదా?
ఉన్నది.
చూడండి కొండ మీద అన్నమాట. కొండ మీద ఎంత అందంగా అనిపిస్తూ ఉందో చూడడానికైతే. ఇదిగో ఇదైతే వీళ్ళ ఇల్లు అన్నమాట. ఏం పేరు అన్నారు మీ పేరు?
గాంధీరెడ్డి అండి.
గాంధీరెడ్డి, పల్లాల గాంధీరెడ్డి.
గాంధీరెడ్డి పల్లెలో
మీకు ఎంతమంది పిల్లలండి?
ముగ్గురండి.
ఓ ఇద్దరు ఆడపిల్లలను, ఇద్దరు ఆడపిల్లలను ఒక మగపిల్లోడు కదా.
నేనే లాస్ట్ వాడండి.
గాంధీరెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్దామండి ఒక్కసారి. లోపల పిట్టవెక్కుడు కూర పొట్లం పెట్టాం, అది కాలిందో లేదో చూద్దాం. చెల్లి కాలిందంటావా? చూద్దామా?
సరిపోద్ది, దించు తీసే.
ఇంకా కాలబెడదామా?
ఏం తక్కువ కదన్నా
ఎంత కాదు, ఉడికిందో కాలిందో లేదో తెలియదు.
తెలియదు.
జాగ్రత్త జాగ్రత్త.
ఓ కాలినట్టు ఉన్నది మరి.
కాలిందంటారా అన్న? ఉడికిందంటారా?
ఉడికిదండి.
ఆ కుమ్మి సరిగా లేనైంది.
ఉడికి ఉడికింది.
ఉడికిందా? అబ్బా కసం కసం అనే ఉల్లిపాయలు కూడా కదా, నూడిల్స్లా ఉన్నాయి, తీగలు తీగలు.
ఉడికి ఎక్కడైనా దొరికిపోతుంది.
ఏది నాకు చిన్న దివ్వ చెల్లి, చిన్న దివ్వ నేను తింటాను, ఎలా ఉందో చూద్దాం.
మెత్త కూర
మెత్తగా ఉడికితే బాగుండేది మరి, పచ్చిగా ఉన్నది కదా.
ఇంకా మెత్తంగా ఉడకాలి.
మాట్లాడు. బాగానే ఉందండి, కొంచెం పొగవాసన అనిపిస్తుంది. ఇంకొంచెం
పొగ వాసన ఉంటుంది, అగ్ని మంట కాడ ఉడుకుతుంది.
అవునవునవును ఇంకొంచెం మగ్గితే బాగా అనిపిస్తుందేమో. బాగానే ఉంది. మరి సిటీల్లో ఉండే వాళ్ళకైతే రకరకాల తినుబండారాలు, చిరుతిళ్ళు దొరుకుతూ ఉంటాయి. మరి ఇలాంటి దట్టమైన అటవీ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి మరి చిరుతిళ్ళు ఏం దొరుకుతాయి చెప్పండి? ఏమి దొరకవు కదా. అలాంటి సందర్భాల్లో ఇలాంటి పిట్ట వెక్కడి కూర, పిట్ట వెక్కడి కూర లాంటివి తింటారు. అంటే నేను ఇప్పటివరకు ఈ కూర తింటారనే విషయం నాకు తెలియదు. చూడ్డానికి కాకర ఆకుల్లా ఉన్నాయి కానీ కాకర పాదులాగా చేదుగా లేదు. ఓకే, అలాగే ఇలాంటివి కళ్ళు నంజకాల్లోనికి వాటికి చేసుకుంటారు కదండి బాగా.
బాగా చేస్తా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఆ వీళ్ళ బచ్చల వాళ్ళ చేను పక్కనే అన్నమాట. ఇదిగో కొండ అరటి, అంటే వాళ్ళ చేనుకి వెళ్ళేటువంటి దారులు అన్నమాట. కొండ అరటి గెల వస్తుంది చూడండి, పచ్చటి పచ్చటి రంగులో వస్తున్నాయి అన్నమాట. ఆ గెల అయితే మాత్రం ఆ లోపల చిన్నగా ఫ్లవర్ అయితే కనిపిస్తుందా మీకు? చాలా హైట్లో ఉంది, ఇక నేనైతే దగ్గర నుండి చూపించలేను అన్నమాట. ఇదిగో ఇది కొండ అరటి, కొండ అరటి బాగా అనిపిస్తా ఉంది చూడండి. కొండ అరటి గెల ఎలా ఉందో చూడండి. మరి ఇవి తినడానికి పనిచేస్తాయో లేదో నాకు తెలియదు కానీ, అంటే గింజలు ఉంటాయి పళ్ళ లోపల అనేసి అంటుంటారండి. ఇవే కొండరటిలోనే గింజలు ఉంటాయంట లోపల చిన్న చిన్నగా. చూడండి ఒత్తైన చెట్ల కింద చిన్న పాక అయితే కనిపిస్తూ ఉంది. నాకు తెలిసి ఇది పశువుల పాక అనుకుంటా. ఆ చూడండి ఇదిగో ఇక్కడ వీళ్ళైతే అల్లం వేసారన్నమాట. ఈ ప్రాంతంలో అల్లం పండించడం నేను ఇక్కడే చూస్తున్నా. ఆ జనరల్గా ఎవ్వరు కూడా అల్లం పండించినట్టుగా నేను చూడలేదు. ఇదిగోండి మేకల పాక ఎంత బాగుందో చూడండి, చాలా పెద్దగా కట్టారు మేకల పాక. మేకల పాక అండి. ఇంకా రోజు మేకలు అదే ఆగా మేకల ఎరువు రోజు తుడవాల్సిన అవసరం లేకుండా ఇలాగ ఎత్తైన తడకల మీద కట్టుకుంటారన్నమాట. గెత్తమంతా కింద పడిపోతుంది అలాగా. మ్యా అని అరుస్తున్నాయి చక్కగా చూడండి. దీనికి తాళం కప్ప కూడా వేశారు. ఇదిగో తాళం కప్ప కూడా వేశారు ఈ మేకల పాకకి. లోపల మేకలు అరుస్తున్నాయి. ఓకే అండి, చాలా దూరం నడిచి వచ్చిన తర్వాత ఇక్కడ మూడో చేనుమకం అయితే కనిపించింది అన్నమాట. ఇదిగో ఇటువైపు చూడండి, చక్కగా మేకల పాక అయితే ఉంది. బచ్చలవారి మకం అన్నారు కదా, ఇదే ఉంటుంది బచ్చలవారి మకం. మేకల పాక చిన్నది, ఆ వెనకాల వైపు ఏమో కొండపోడు కొట్టుకున్నారు. ఇది కరెంటు స్తంభాలు మాత్రం ఏవో కరెంటు వేసేసినట్టుగా ఉన్నట్టుగా ఉన్నాయి కానీ కరెంట్ అయితే లేదు.
ఏ
మాది మాది ముందు బట్టే భూమిది, ముందు బట్ట మాది భూమిది బట్టలు
ఓయ్ ముందు బట్టే పూర్వం నుంచి ఇంక ఇక్కడే ఉంటున్నారా? ఈ అబ్బాయి ఎవరు?
మై మయ మరిది
ఆకులు అమ్మడానికే, అమ్ముకోవడానికే.
నమ్ముకోవడానికి
ఎక్కడికి పట్టుకెళ్ళి అమ్ముతారమ్మా ఇవి?
ఆకు
ఆకుమాడు కోటకి పట్టుకోలే వెళ్తారు. సంత రోజు పట్టుకెళ్తారా? ఎలా కొంటారమ్మా ఆకులు మరి?
చేసుకుంటాను.
యాభై అంటే ఒక కట్ట. ఎన్ని ఉంటాయి కట్టలు ఆకులు? యాభై రూపాయలకే వంద కరిగితే ఒక ఒక్కొక్క ఆకు అర్ధ రూపాయి పడుతుంది.
వంద వంద కడతారు, వంద కడతారు.
చాలా మంచిదమ్మా ఇలాంటి పచ్చటి ఆకుల్లో తినడం అనేది. బాగానే కుడుతున్నారు మీరు, మీరైనా కనీసం కుట్టి అమ్మండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాలువలో నుంచే బచ్చల వాళ్ళు నీళ్ళు అయితే పట్టుకెళ్తారంట. ఇదిగో ఇదిగోండి ఇక్కడ నుండి పట్టుకెళ్తారట మంచినీళ్ళు అయితే తాగడానికి. ఈ గొట్టం పెట్టుకున్నారు లాగా ఓటు నీళ్ళు రావడానికి. కాలువేమో ఈ పక్క నుండి వస్తుంది, ఓటు నీళ్ళ కోసం ఇది పెట్టుకున్నారు. ఇక్కడ నుంచి నీళ్లు పట్టుకొని వెళ్తారట ఈ పిల్లలు, ఈ ఊరోళ్ళు.
చూసారు కదా అండి, కొండకొక ఇల్లు అన్నమాట. ఏదైనా అడవి జంతువు సడన్గా వీళ్ళ మీద దాడి చేస్తే పిలిస్తే రానంత దూరంలో, పిలిస్తే వినపడనంత దూరంలో, చాలా దూరంలో వేరే ఇల్లులు ఉన్నాయన్నమాట. సో అంతంత దూరంలో వీళ్ళు నివసిస్తూ చాలా ధైర్యంగా ఉన్నారు. కారణం ఏంటి అంటే ఆ వాళ్ళ భూమి అండి, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తి, వాళ్ళ జీవనాధారమే ఆ భూమి కాబట్టి ఆ ప్రాంతాలలోనే ఆ భూమిలోనే వాళ్ళు నివసిస్తూ ఉంటారన్నమాట. ఇదే కొండరెడ్డి గిరిజనుల యొక్క స్పెషాలిటీ. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you thank you for watching our channel.